హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? దేవాతి దేవుని మహాకృప చేత మనం అందరము క్షేమంగా ఉన్నాం. పిల్లల రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయాల్లోనికి పంపెను. Galatians 4:6, the spirit of his son into your hearts. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం కదా ప్రియ దేవుని బిడ్డలారా. అవునండి, మనము కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టుకునే ఆత్మను పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించాడు. తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయాల్లో ఉంచాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది గొప్ప వాగ్దానం అండి పిల్లరా. అవునండి, మన హృదయాలను ఆయన ఆత్మ చేత నింపి ఆయనలో మనం నడుచుకునేటట్టుగా సహాయం చేశాడండి. ఏమంటున్నాడంటే 3వ అధ్యాయంలో గలతీలకు రాసిన పత్రికలో 14వ వచనంలో ఆత్మను గుర్చిన వాగ్దానం విశ్వాసం వలన మీకు లభించింది అని చెప్పేసి తెలియచేస్తున్నాడు. నిజమే ప్రియులారా, ధర్మశాస్త్రం వల్ల మనం ఈ యొక్క అనుభూతిని పొందుకోలేదు, కానీ విశ్వాసం వలన, యేసు యందు విశ్వాసం ఉంచటం వలన మాత్రమే ఈ యొక్క అనుభూతిని మనం పొందుకున్నామని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. మరి 3వ అధ్యాయంలోని 2వ వచనంలో అంటాడు, ధర్మశాస్త్రం వలన ఈ ఆత్మను పొందలేదని, విశ్వాసంతో వినటం వలన పొందారని చెప్పి అక్కడ రుజువు మనకి కనబడతా ఉంది. అంతేకాదు ప్రియ దేవుని బిడ్డలారా, 6వ వచనంలో అబ్రహాము అది నమ్మాడండి, దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఈ రోజున ప్రియులరా, మనమందరము కూడా ఆయన కుమారులమయ్యాము, ఆయన వారసత్వాన్ని మనం సంపాదించుకున్నాం. రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయం 15వ వచనములో అంటాడు కదా, ఏలయనగా మరలా భయపడటకు మనము దాస్యపాత్మను పొందలేదు, కానీ దత్తపుత్రాత్మను మనము పొందాము. కాబట్టి ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక ప్రియులారా. ఎందుకంటే తన ఆత్మను మన హృదయాలలో ఆయన ఉంచాడు కాబట్టి ఆయన సన్నిధిలో అబ్బా తండ్రి అని మొరపెట్టుకోవడానికి స్వేచ్ఛను పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించాడు. ఈ రోజున ప్రియులారా, ఆయన అనుగ్రహించిన ఆత్మను తన కుమారులుగా, తన వారసులుగా చేసుకున్నాడు. దాసులుగా మనలను విడిచిపెట్టి ప్రియులారా, మనల్ని కుమారులుగా ఆయన స్వీకరించాడండి. దాసులమైన మనము, బలహీనులమైన మనలను ఆయన కుమారులుగా స్వీకరించి తన ఆత్మను మనలో ఉంచి నడిపిస్తూ ఉన్నాడు. అందుకే ఆ పరిశుద్ధాత్మ సహాయంతో ప్రభువులో మనము విశ్వాసము ద్వారా ముందుకు కొనసాగాలి. ఆయనను విడిచిపెట్టకుండా ఎల్లప్పుడూ కూడా అబ్బా తండ్రి అని మొరపెట్టుకుంటూ ఆయన మనం మొర వింటాడు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మనము పిల్లలమైతే వారసులము, యేసు వారసులం అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన సన్నిధిలో మనము నిందారహితంగా జీవించడానికి తన ఆత్మను మనలో ఉంచి ముందుకు నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ దినము పిల్లల బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించాలని మా ప్రార్థన. మీ కొరకు ఒక వాక్య భాగాన్ని జ్ఞాపకం చేస్తాను. మరి 147వ కీర్తన 14వ వచనం చూస్తే, నీ సరిహద్దుల్లో సమాధానము కలుగ చేయువాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి సమాధానం అనుగ్రహించే దేవాతి దేవుడు తన పిల్లలుగా మనల్ని చేసుకుని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. నమ్మదగిన దేవుడుగా నువ్వు మాకున్నావు, మాలో ఉన్నావు, మాతో ఉన్నావు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన తండ్రి, నాయన మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు ప్రభా. ఆయన నీ కుమారుని ద్వారా నీ ఆత్మను మాలో ఉంచావు, మా హృదయాల్లో ఉంచావు ప్రభా, అందుకే నీకు స్తోత్రం. నీ ఆత్మ అనుసరించి మేము నడుచుకోవడానికి పరిశుద్ధాత్మదేవ ఆయన నువ్వు ఎలాగ మమ్మల్ని నాయన తండ్రి నీ సన్నిధిలో ప్రభా నిన్ను అనుసరించి నడుచుకోవడానికి ఆయన నువ్వు నడిపిస్తావు, అలాగ మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాను తండ్రి. బలహీనులము తండ్రి, దాసులము, రిక్తులమైనప్పటికీ నీ ప్రభా మమ్మల్ని కనికరించి ప్రభా నాయన తండ్రి నీ దత్తపుత్ర ఆత్మను మాకు అనుగ్రహించి ప్రభా నాయన నీలో నడుచుకోవడానికి కృప చూపించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా నీ సన్నిధి మాతో ఉంచి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా నీకు వందనాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ తండ్రి ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని ప్రభా. ఇంకా ఎవరైనా ఇది దాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ఉంటే నాయనా తండ్రి రక్షించండి నాయన, కనికరించండి ప్రభా. ప్రపంచ దేశాల్లో నెమ్మది శాంతి సమాధానాలు దయచేయండి. బలహీన బలపరిచి మహిమ పొందుకోమని మీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.